Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ అయితే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తెలియజేస్తున్నారండి. రైతులు ఎప్పటి నుంచో అయితే ఆందోళన అయితే పడుతున్నారు కదా, మనకి అన్నదాత సుఖీభవ మొదటి విడత అలాగే రెండో విడత ఎప్పుడు మనకు మొదటి విడత చేస్తారు, విడుదల చేస్తే ఏ తేదీన రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవ్వడం అయితే జరుగుతుంది ఇప్పటిదాకా అయితే చెప్తున్నారు గారు. కాకపోతే మాకైతే ఏ డబ్బులు అయితే మాకైతే రాలేదు అని అయితే ఆందోళన పడుతున్నారు కదా, వాళ్ళందరికీ అయితే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తీపి కబురు అయితే తెలియజేస్తున్నారండి. మనకి రేపు ఉదయం 11 గంటల నుండి అయితే రైతుల ఖాతాల్లోకి మొదటి విడత డబ్బులు అలాగే రెండో విడత డబ్బులు అయితే మనకైతే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు. ఏ రైతులకైతే రిలీజ్ అయితే చేస్తారు, ఏ అర్హత కలిగి ఉండాలి, అలాగే రిలీజ్ చేస్తే ఏ తేదీన ఏ బ్యాంకు వాళ్ళకైతే మొదటిగా అయితే జమ అవ్వడం అయితే జరుగుతుందని, ఏ జిల్లాల వారికి అయితే మొదటగా రిలీజ్ చేస్తారు, ఇవన్నీ అయితే పూర్తి వివరాలు అయితే వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోవడం వల్ల నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ కాకుండా చూడగలరు. ఇప్పుడు లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు అయితే ఎంతగానో అయితే ఆందోళన పడుతున్నారండి. ఎప్పటి నుంచో అయితే మాకైతే చెప్తున్నారు, ఈ తేదీన జమ అవుతుంది, ఆ తేదీన జమ అవుతుంది, కానీ మాకు ఏ డబ్బులు అయితే ఏ తేదీన అయితే జమ కాలేదు. అలాగే మాకైతే ఖరీఫ్ సీజన్ అయిపోయింది, పంటలు అయితే పెట్టేశాం, అలాగే పంట కోయడం కూడా మాకైతే వచ్చేసింది. కాకపోతే ఇప్పటిదాకా మనకి రైతులకు ఏ డబ్బులు అయితే మాకైతే జమ కాలేదు అని అయితే ఆందోళన పడుతున్నారు కదా, వాళ్ళందరికీ అయితే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తెలియజేస్తున్నారండి. రేపు ఉదయం 11 గంటల నుండి అయితే ఎవరైతే రైతులు ఎలిజిబుల్లో ఉండి ఎవరైతే రైతులు ఈ అర్హతలు కలిగి ఉంటారో వాళ్ళకైతే పట్టాదార్ పాస్బుక్ ఉండి అలాగే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉండాలండి. ఆ బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీ, ఈకేవైసీ, ఆధార్ కార్డు, అలాగే అప్డేటెడ్ ఫోన్ నెంబర్ అయితే లింక్ చేసుకొని ఉంటే, అలాగే తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ చేసుకొని ఉంటే వాళ్ళకైతే నేరుగా అయితే డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరుగుతుందని తెలియజేస్తున్నారు. అలాగే మనం చూస్తున్నట్లయితే ఎవరైతే రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటారో వాళ్ళకైతే డబ్బులైతే జమ కావు అని అయితే తెలియజేస్తున్నారండి. ఇంతకుముందు గతంలో రైతు భరోసా ఎవరైతే రైతులు పొందేవాళ్ళో వాళ్ళకైతే నేరుగా అయితే వాళ్ళ బ్యాంకు ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. కాకపోతే కొన్ని డాక్యుమెంట్స్ అలాగే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అయితే మీరు అప్డేట్ చేసుకుంటే సరిపోతుందని తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే ఎలిజిబుల్లో ఉన్నారో వాళ్ళైతే తప్పనిసరిగా వాళ్ళు దగ్గరగా అయితే డాక్యుమెంట్స్ అన్నీ పెట్టుకొని, అలాగే తప్పనిసరిగా వాళ్ళు అయితే అకౌంట్కి అయితే యాక్టివ్లో ఉంచుకొని అన్నీ అయితే లింక్ చేసుకొని తప్పనిసరిగా అయితే వెరిఫై అయితే చేసుకోవాలని అయితే తెలియజేస్తున్నారండి. కంపల్సరీగా అయితే ఈకేవైసీ తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు కూడా చేసుకోవాలి అని తెలియజేస్తున్నారు. మనకైతే రేపు ఉదయం 11 గంటలకు అయితే రెండు విడత డబ్బులు అయితే ఒకేసారి మనకైతే విడుదల అయితే చేయబోతున్నారండి. 9,000 రూపాయలు ప్లస్ 9,000 రూపాయలు 18,000 అయితే ప్రతి ఒక్క రైతులు ఖాతాల్లోకి అయితే నేరుగా జమ కావడం అయితే జరుగుతుంది. ఇది రిలీజ్ చేయగానే వెంటనే అయితే రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరుగుతుందండి. ఇది కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఇది జిల్లాల వారీగా రిలీజ్ చేస్తారు కాబట్టి మొదటగా జిల్లాలకైతే జమ అవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క రైతు ఎవరైతే ఎలిజిబుల్లో ఉన్నారో అందరికీ అయితే డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరుగుతుంది. కాకపోతే ఒక వారం అయితే పడుతుంది. ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ ఎవరు అయితే ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతుల ఖాతాలోకైతే డబ్బులు అయితే నేరుగా అయితే జమ అవ్వడం అయితే జరుగుతుంది. ఇదండి ఇప్పటిదాకా వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో రైతులు ఉంటే వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.